Welcome to Volga Times. A P I T minister Nara Lokesh జాతీయ గుర్తింపు దక్కుతుంది. జాతీయ స్థాయిలో ఆయన ఒక ప్రముఖ రాజకీయవేత్తగా పోర్ట్రేట్ చేయడానికి ప్రధాని నరేంద్ర మోడీ గారే స్వయంగా ఆయనకు ఆహ్వానాలు పంపిస్తున్నట్టు తెలుస్తూ ఉన్నది. ఈ నేపథ్యంలో బీహార్ సీఎం ప్రమాణ స్వీకారానికి నారా లోకేష్కు నరేంద్ర మోడీ గారే ప్రత్యేకంగా ఆహ్వానం పంపించారట. ఇది ఇప్పుడు రాజకీయాల్లో ఒక పెద్ద చర్చగా సాగుతోంది. అంటే ఇలాంటి ఒక సంకేతాల ద్వారా ఎలాంటి అంశాలను ప్రజలకు తెలియజేయాలనుకుంటున్నారు అనేది ఇప్పుడు తాజా చర్చకు దారితీసింది. దీనిపై నిపుణులు కూడా కొన్ని అభిప్రాయాలను వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఎప్పటి నుంచో tdp ఆ పగ్గాలను nara lokesh చేపడతారు, ఇక tdp ని నడిపించే భావితర రాజకీయ నాయకుడు నారా లోకేషే అంటూ ఎంతో కాలంగా కా వార్తా కథనాలు కూడా వస్తున్నాయి. అంతేకాకుండా కూటమి ప్రభుత్వంలోనే నారా లోకేష్ను సీఎం అభ్యర్థిగా ప్రకటించాలన్నట్టు సోషల్ మీడియాలో కూడా tdp సంబంధించిన కొంతమంది నేతలు కావచ్చు, శ్రేణులు కావచ్చు విపరీతంగా పోస్టులు కూడా పెట్టారు. అయితే ఆ తర్వాత అది కొన్నాళ్లకు సమసిపోయిన అంశం అయితే మనందరం చూసాము. కానీ ఇలాంటి నేపథ్యంలో బీహార్ నితీష్ కుమార్ ప్రమాణ స్వీకారం చేయనున్న నవంబర్ ఇరవైకి నారా లోకేష్కు ప్రత్యేకంగా ఆహ్వానం పంపడం వెనకాల అయితే ఖచ్చితంగా ప్రధాని నరేంద్ర మోడీ గారు ఎలా ఆలోచిస్తున్నారు, ఏ విధంగా రాజకీయ ఆ వ్యూహాలను రచిస్తున్నారు అనేది ఇప్పుడు తెర మీద చర్చగా మారింది. అయితే మామూలుగా ఎన్డీఏ ప్రభుత్వాలు ఎక్కడైనా ప్రమాణ స్వీకారాలు చేసినా, లేదంటే సీఎం అభ్యర్థి ఎన్డీఏ కూటమిలో ఉన్న సీఎం అభ్యర్థి ప్రమాణ స్వీకారం చేసినా ఇతర రాష్ట్రాల్లో ఉన్న ఎన్డీఏ ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు అక్కడికి వెళ్ళడం అనేది పరిపాటిగా వస్తూ ఉన్నది. కానీ ఒక ప్రత్యేకంగా మినిస్టర్కు ఆహ్వానించి పంపడం అనేది ఇప్పుడు చర్చకు దారితీసింది. అందుకని చెప్పేసి nara lokesh కూడా బీహార్ ఎన్నికలు జరుగుతున్న క్రమంలో ఆయన చంద్రబాబు నాయుడు తరపున వెళ్ళి పాట్నాకు వెళ్ళి అక్కడ ప్రసంగించారు. దీంతో ఆయనకు రా జాతీయ రాజకీయంగా ఒక గుర్తింపు లభించింది. అంటే ఇక్కడ కావాలనే నారా లోకేష్ను జాతీయ నాయకుడిగా పోర్ట్రేట్ చేయడానికి అటు నరేంద్ర మోడీ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, కావాలనే ఒక వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారా? ఎందుకంటే రాబోయే తరంలో ఇక tdp ని అలాగే ఏపీని చూసుకోవాల్సిన బాధ్యత నారా లోకేష్దే అంటూ tdp శ్రేణులు అయితే పెద్ద ఎత్తున వార్తల్లో కానీ లేదంటే సోషల్ మీడియాలో కూడా దానికి సంబంధించిన వార్తలు చేస్తూ ఉన్నారు, వార్తలు రాస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ janasena సైనికులు కూడా కాస్త నొచ్చుకునే అంశం అయితే తెర మీద కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే జనసేనాని రాబోయే పదిహేను సంవత్సరాలు కూటమి ప్రభుత్వం అంటే కూటమిగానే ఉంటాము, ఆంధ్రప్రదేశ్లో కూటమిగానే మేము కలిసి నడుస్తామన్నట్టు ఆయన ప్రతి సభలోనూ మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నారు. కానీ ఇక రాబోయే అసెంబ్లీ ఎన్నికలు రెండు వేల ఇరవై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో tdp అధినేతగా అంటే కూటమి అభ్యర్థిగా అలాగే కూటమి సీఎంగా నారా లోకేష్ను ప్రకటిస్తే pawan kalyan ఆ కూటమిగా ఉంటారా, కూటమితో జత కడతారా, లేదంటే బయటకు వచ్చి ప్రత్యేకమైన కుంపటి పెట్టుకుంటారా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఒకవేళ జనసేనాని బయటకు వచ్చి ప్రత్యేకంగా ఆయన రాజకీయాలు ఆయన చేసుకోవాలంటే క్షేత్రస్థాయిలో ఆయన క్యాడర్ను బలపరుచుకుంటున్నారా? అసలు ఆయన చేస్తున్న వ్యూహాలేంటి? ఎంతసేపు కూటమిగా కలుసుందామని చెప్పేసి ఆయన ముందుకు నడుస్తున్నారు, కానీ జనసేనను బలపరచడానికి ఆయన చేస్తున్న వ్యూహాలేంటి అనేది ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో ఒక చర్చగా సాగుతూ ఉన్నది. ఏది ఏమైనప్పటికీ నరేంద్ర మోడీ గారు నారా లోకేష్కు ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కల్పిస్తున్నారని ఆయనకు ఒక ప్రత్యేకమైన ఆహ్వానం పంపడంతో అది అర్థమవుతా ఉన్నది. అంతేకాకుండా nara lokesh కూడా పలుమార్లు ఢిల్లీకి వెళ్ళడం, ప్రధాని నరేంద్ర మోడీ గారితో కలిసి మాట్లాడము, అలాగే ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా నారా లోకేష్కి అడిగిన వెంటనే అపాయింట్మెంట్ ఇవ్వడం కూడా ఇది పొలిటికల్లో చాలా చర్చనీయాంశంగా మారింది. ఏది ఏమైనప్పటికీ nara lokesh అలాగే చంద్రబాబు నాయుడు గారి వ్యూహం అయితే చాలా క్లియర్గా ఉంది. రాబోయే తరాలకు, భావితరాలకు రాజకీయ నాయకుడిగా నారా లోకేష్ను ముందుకు నడిపించి అలాగే కేంద్రంలో కూడా చక్రం తిప్పేలా ఆయనను మలుచుతున్న తీరైతే చాలా క్లియర్గా ఉంది. కానీ ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది జనసేనాని, janasena సైనికులు. janasena అధ్యక్షుడు pawan kalyan ఏ విధంగా ఈ కూటమిని ముందుకు తీసుకెళ్తారు? నారా లోకేష్కి నాయకత్వ బాధ్యతలు అప్పగించి కూడా ఆయన కూటమితోటే కలిసి ఉంటారా, లేదంటే నారా లోకేష్కు నాయకత్వ బాధ్యతలు అప్పగిస్తే జనసేనాని బయటకు వచ్చి ఆయన ప్రత్యేకంగా సొంతంగా రాజకీయాలు చేస్తారా? కానీ పవన్ కళ్యాణ్కి అటు మోడీ గారికి ఉన్న సఖ్యత గురించి అందరికీ తెలిసిందే. ఎన్డీఏ కూటమి కట్టడానికి, ఆ ఈ ఎన్డీఏ కూటమిలో tdp పార్టీ రావడానికి ముఖ్య కారణమే pawan kalyan. మరి ఇలాంటిది పవన్ కళ్యాణ్కి ఇచ్చిన ప్రాధాన్యత కన్నా నారా లోకేష్కి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం వెనకాల కూడా janasena సైనికులు నొచ్చుకుంటున్నారన్న అభిప్రాయాలు కూడా, నొచ్చుకుంటున్నారన్న వార్తలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. మరి చూడాలి ఈ ప్రత్యేకమైన ఆహ్వానాలు, ఈ ప్రత్యేకమైన శ్రద్ధలు పొలిటికల్ డైనమిక్స్లో ఎలా మారబోతున్నాయో, ఏపీ రాజకీయాల్లో ఎలా ఆసక్తికరంగా మారబోతున్నాయో అనేది మరి రానున్న రోజుల్లో తెలియాల్సి ఉంది.